రమ్మన క్వాలిటీ కంట్రోల్ కమిషనర్ ఏ ఎవరు? తమాషా తింటాడా? ఆర్టీసీ పనంతా ఆర్టీసీ ఆడ లేకపోతే ఎలాగ ఇప్పుడు? ఏమైనా చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఆ? ఎప్పుడు వస్తారు అంత ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం లేకపోతే ఎంగాను ఇక్కడి నుంచి. తమాషా చేయొద్దు. కళ్ళు మూసి పెడుతున్నా నా కొడుకున్నాడు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చిన వర్క్ పూర్తి చేయాలి. కనుకోండి. అమ్మ పొగుడుతా డబ్బు. మరి మీ బియ్యేది, మీ బియ్యేది మీరు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను? 27/12/2023. క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తున్నారు, మీరు పట్టించుకోరు. నేను నా లెటర్ కాపీ ఇది. ఏది? ఏ యాక్షన్ తీసుకుంటాను? I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఏ వీళ్ళ మీద, ఇతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న, వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్ చెప్పండి.